నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మన స్కూల్ చైర్మన్ గారికి, చైర్పర్సన్ ఆయమ్మకు అందరికీ నా శుభాశీస్సులు. మన ఇంగ్లీష్ సారు, మన హరి సారు అందరూ బాగా మాట్లాడారు. మంచి హిందీ సార్ కూడా అంతా బాగా మాట్లాడారు. మంచి మీకు హాలిడేస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ 100 రోజుల ప్రోగ్రాంలో ఆల్రెడీ ఇప్పుడు దాదాపు సిలబస్ అంతా కంప్లీట్ చేసినాం. అంతా కంప్లీట్ అయిపోయింది సిలబస్. ఇక మీద మీకేమి కేవలం బాగా ప్రాక్టీస్ చేయడమే, డౌట్ ఉంటే చెప్పడము, మిగతా ప్రాక్టీస్ చేయడం, డైలీ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు బాగా కష్టపడి చదవాలి. ఏ టైం రమ్మంటే ఆ టైం మీరు ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా ఎగ్జామ్ పెడతారు. నేను సార్ నా బస్సు లేదు, ఇంకోటి లేదు, మేము కదిరి నుంచి వస్తున్నాం. మళ్ళీ మా బస్సులు ఏంటంటే మీకు ఎందుకు కూడా, మీరు కూడా కరెక్ట్గా రావాలి. టయానికి వచ్చి చెప్పేది ఆ రోజు ఆ రోజు కష్టపడి చదివితే, మనం అందరూ ఏదో సార్ వాళ్ళు అన్నట్టు ఇప్పుడు పాస్ అయితే చాలు, 35 మార్కులు వచ్చే చాలు అనుకోవద్దు. మనకు మంచి మార్కులు రావాలా, మనకు మంచి పేరు ఉండాలా, మా తల్లిదండ్రులు కూడా బాగా తల పైకి ఎత్తుకొని తిరగాలంటే మీరు 100 రోజులు బాగా కష్టపడి బాగా ఇంటి దగ్గర చదివితే మంచి మార్కులు వస్తాయి. మా కృషితో పాటు మీ కృషి, మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని అలా చదివించాలి. ప్రతిరోజు ఉదయం 5 గంటల కన్నా నిద్ర లేయండి. 4:30కు లేకుండా 5 గంటలకు నిద్ర లేయాలి. 5 నుంచి 7 గంటల వరకు చదవండి. 7 నుంచి రెడీ అయ్యి 8కి ఇలా బయలుదేరితే 9 కల్లా స్కూల్కి రావచ్చు. మేము